తప్పుకుని చూస్తే ఎవడరా డ్రైవర్ అని చూస్తే డ్రైవర్ ఎవరు సర్దార్జీ, కారులో ఎవరు లేరు. ఓహో ఇతను లోపల తీసుకెళ్తాడేమో, లోపల ఎవరినో ఎక్కించుకోవడానికి వస్తున్నాడు అనుకుని చూస్తే manmohansingh ఆయనే డ్రైవ్ చేసుకుని మారుతి ఎయిట్ హండ్రెడ్లో ఆ డిన్నర్కి వచ్చాడు. ఏది ఫైనాన్స్ మినిస్టర్ చేసిన తర్వాత, ఇంకా ప్రధానమంత్రి అవ్వలేదు, ఫైనాన్స్ మినిస్టర్ అయిపోయి ఆ గ్యాప్ ఉంది కదా ఐదేళ్ళు, ఆ గ్యాప్ టైంలో ఆయన నేను ఆశ్చర్యపోయి రాజశేఖర్ గారు చెప్పాను, ఏమండి ఇప్పుడు manmohansingh ఎలాగ తనే డ్రైవ్ చేసుకుంటూ పోతున్నాడు కారు అంటే, ఆయన నీకు తెలీదా ఎప్పుడు అంతే అతను. ఈవెన్ యాజ్ ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా పార్లమెంట్కి వచ్చినప్పుడు అఫీషియల్ కారులో వచ్చేవాడు, కానీ బయటికి ఆడికి వెళ్ళాలంటే తన కారు తన డ్రైవరు తన తనే డ్రైవ్ చేస్తున్నాడా అన్నాడు ఆయన. తనే చేస్తున్నాడు డ్రైవింగ్ చేసుకుని వెళ్ళిపోయాడు.
ఆయన బట్టలు ఆయన ఉతుక్కునేవారు.
అది నేను చూడలేదు. ఇదైతే నేను నేనే విట్నెస్. ఉతుక్కున్నాడు. ఉంటాయి కొన్ని కొన్ని కొంతమంది కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. అది చాలా పార్టీలోంచి వచ్చాడు. ఇప్పుడు మన మోడీ గారు ఎలా అయితే టీ అమ్మేటువంటి దుకాణం నాది బ్యాక్గ్రౌండ్ అని చెప్తాడో, ఆయనది అలాంటి బ్యాక్గ్రౌండే. చాలా పూర్ దీంట్లోకి వచ్చాడు. అందులో అక్కడి నుంచి పారిపోయి వచ్చిన ఫ్యామిలీస్ వాడు, పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ నుంచి వీళ్ళంతా కాందిశీకులు, పారిపోయి వచ్చినటువంటి ఫ్యామిలీ వాడు. ఎంత బస్ స్టార్టింగ్ నుంచి ఒక రకమైనటువంటి అభద్రతా భావంలో బతికిన కుటుంబాలు అవి. ఏమో ఏంటో అక్కడి నుంచి ఉన్న ఇంట్లోంచి పారిపోవాల్సిన పరిస్థితి రావడం అంటే ఇంక అంతకన్నా ట్రాజడీ ఏముంటుంది. అలా వచ్చినటువంటి వాళ్ళు పికప్ చేసి అన్నిటికన్నా అసలు అసలు నాకు ఆశ్చర్యం వేసే గుణం ఏంటంటే, మనకు తెలియకుండానే మనకి ఒకడు వచ్చి అరుణ్ కుమార్ అనగానే కొంచెం ఎలా వస్తుంది, బాడీ తెలియకుండానే కొంచెం యాటిట్యూడ్ ఇది ఇవన్నీ మారతాయి. అటువంటిది ప్రధానమంత్రిగా పదేళ్ళు చేసినటువంటి వ్యక్తి అరుణ్ కుమార్ అనే ఒక మామూలు వాడు, ఆయన కూడా అప్పుడు సిక్ అయిపోయి ఉన్నాడు. రాజ్యసభలోకి వెళ్తూ నేను నమస్కారం సార్ మీరు మాట్లాడాలి, ఒక ఐదు అడుగులు కలిసేసే అవకాశం వచ్చింది. చెప్పాను, చెప్తే అలా విని కాగితం మీద రాసి అని చెప్పి లోపల పోయాడు. అయిపోయింది. మనం కూడా అలా చెప్తాం, ఏదో ఈ ఒకటి పోతాం, అక్కడితో అది క్లోజు. వెంటనే దిగ్విజయంగా చెప్పాడు లోపలికి వెళ్తూనే, వెళ్ళు అరుణ్ అంటే మన పేరు తెలియటం అది అడ్వాంటేజ్ అయింది. అరుణ్ కుమార్ వచ్చాడు ఆంధ్ర, అక్కడ ఉన్నాడు బయట ఉన్నాడు, వెళితే ఏదో కాగితం ఇస్తాడు అంటే ఒక నిజంగా చెప్తున్నాను, అలా అలాంటివి నా జీవితంలో నాకు జరిగిన పెద్దది ఏంటంటే, అంత గొప్పవాడు మన పేరెట్టి పిలవటం అంటే అది అంతకన్నా అదృష్టం ఉందనుకుంటాను. ఏదైనా manmohansingh గారు ఇదంతా కూడా కాలం చేశారనే అనాలి మనం, ఎందుకంటే నైంటీ టూ ఇయర్స్ పూర్తి జీవితం బతికాడు ఆయన, అన్నీ చూశాడు. ఆయనకి కానీ ఆయన కుటుంబానికి కానీ ఆయన పోవటం వల్ల వచ్చిన నష్టం లేదు, దేశానికి మాత్రం చాలా నష్టం ఉంది. ఈ దేశం ఆయన గుర్తుపెట్టుకుంటే మిస్ అవుతూనే ఉంటుంది.
సార్, మీరు పదేళ్ళు ఎంపీగా చేశారు, ఆయన పదేళ్ళు అదే టైంలో ప్రధానిగా చేశారు.
ప్రధానమంత్రి
అస్సలు మర్చిపోలేని అనుభూతి ఏముందండి ఆయన?
manmohansingh గారిదే ఒకటంటే రెండు సార్లు ఆయన ట్రాన్స్లేషన్ చేశాను, ఒకసారి అనంతపూరు, ఒకసారి వైజాగ్.
మీరు
రెండుసార్లు అందువల్లే నా పేరు గుర్తుండిపోయి ఉంటుంది ఆయనకి. తర్వాత ఆయనతోటి మర్చిపోలేని ఆంధ్ర రాష్ట్ర విభజనప్పుడు నేను ఆయనతోటి చెప్పాను, నేను ఒక్కనే లోక్సభలోనే పక్కకెళ్ళి చెప్పాను, ఇది చాలా ఆంధ్రాలో చాలా తప్పు జరుగుతుందండి, ఆంధ్రాలో కాంగ్రెస్ ఇంక ఉండదు, ఆంధ్ర వాళ్ళని కన్విన్స్ చేసి చేయాలి తప్ప ఇలా వన్ సైడ్గా చేయటం కరెక్ట్ కాదు చెప్తే ఆయన అంతా విన్నాడు. విని అప్పుడు ఎందుకో ఎడ్జర్న్ అయింది, ఆయన లేచిపోయి బయటికి వెళ్దాం అనుకున్న టైంలో పక్కకి వెళ్ళి చెప్పాను. విన్నాడు. విని ఏమన్నాడంటే, is a political decision, you have to talk to the political heads, but Hyderabad trade, Hyderabad brand అది మాత్రం ఉన్నది, ఇంక డిటీరియేట్ అయిపోతుంది, టేక్ కేర్ ఆఫ్ that. అంటే ఈ యాజిటేషన్లు ఈ పేపర్లో వచ్చేవి ఇలాగే ఉంటే హైదరాబాద్ బ్రాండ్ పడిపోతుంది. అంతా ఎకనామికల్గానే ఆలోచిస్తాడు ఆయన. హైదరాబాద్ బ్రాండ్ పడిపోతే వన్ ఆఫ్ the top టెన్లో ఉంది హైదరాబాద్, ఫిఫ్త్ ప్లేస్ అనుకుంటాను ఇండియాలో ఎకనామికల్గా. అంత రెవెన్యూ వచ్చేది. రోజు ఇక్కడ గొడవలట, ఈ హైదరాబాద్లో ఎలా వాళ్ళు ఏదో రీజనల్ గొడవల్లో పడుతున్నారట అనేటప్పటికి హైదరాబాద్ బ్రాండ్ నెమ్మదిగా వీక్ అయిపోతుంది. That should be taken care of. అంతవరకు అంటే ఆయన అంతవరకే. మిగతా పొలిటికల్ డెసిషన్లు మీరు మాట్లాడుకుని పొలిటికల్గా ఏం చేయాలి, మీ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ప్రధానమంత్రిగా నా పాత్ర ఇది, మీరు అందరూ ఏం చెప్తే అది చేస్తాను. అంత సింపుల్గా చెప్పాడు. అదొకటి నేను మర్చిపోలేను, ఎందుకంటే అప్పుడు అప్పుడు అతను వినవలసిన పని లేదు. ఇంకొక నెలల్లోనో, నెలలు కాదులే, ఇంకా ఐదారు నెలల్లో అయిపోతుంది. ఇది వర్కింగ్ కమిటీ రాగానే చెప్పాను. చాలా సింపుల్గా చెప్పాడు, హైదరాబాద్ అనేటువంటి దాని మా బ్రాండ్ పడిపోతే మాత్రం దేశానికి నష్టం, అది పడకూడదంటే ఏదో సెటిల్మెంట్ చేయాలి, political decision has to be taken. అదొకటి నేను మర్చిపోలేని. నెక్స్ట్ ఎప్పుడైనా కనిపిస్తే హలో హాయ్ అరుణ్ అంటే మనకి ఎలా ఉంటుంది, ఎవరిని పలకరించడు, పేరెట్టి పలకరించేది చాలా తక్కువ మందిని. నెక్స్ట్ అలా తలదించుకునే వెళ్తాడు, కానీ ఆయన ఇలా తల ఎత్తి నడవటం కూడా చూడలేదు నేను. ఎప్పుడు ఇలా తలదించుకునే నడుచుకుంటూ వస్తాడు. ఏంటంటే మోస్ట్ దాన్ని ఏమంటారంటే, అదే నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, అది బైబిల్లో వాక్యం, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును.
గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూడా ఆయన సృష్టికర్తగా రికార్డు గ్రామీణ ఉపాధి హామీ పథకం.
ఆయన ఎప్పుడూ తగ్గించుకున్న గ్రామీణ ఆయనే కదా, అదే చెప్పానుగా మహాత్మా గాంధీ, అదే నరేగా.
సార్, ఇలాంటి వ్యక్తులు ఇదైనప్పుడు ప్రభు ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ఇండియన్ ఫ్లాగ్ని డౌన్ చేసి నివాళులు అర్పిస్తారు. సో అలాంటి కార్యక్రమాలు ఏమి అసలు పట్టించుకోవట్లేదు. అంటే ఎక్కడ సంతాప దినాలు ఏడు
డౌన్ చేశారే, డౌన్ చేశారు.
అంటే తెలంగాణలో వారం రోజులు సంతాప ప్రకటించారు.
ఎందుకు మాకు ఈవేళ ఈవేళ ఏసీవై రెడ్డి గారి విగ్రహావిష్కరణ మీటింగ్ ఉంది, మేమంతా వెళ్తున్నాం, దానికి క్యాన్సిల్ చేసాం. అది ఇమీడియట్గా ఈ వారం రోజులు manmohansingh గారిది సంతాప దినాలు ప్రకటించారు కాబట్టి క్యాన్సిల్ చేసాం.
సార్, మీరు నైన్టీ వన్ ఇష్యూ చెప్పారు కదా, ఆ టైంలో రష్యాలో పెరిస్ట్రోయికా గ్లాస్నోస్త్ ఇంప్లిమెంట్ చేశారు, అది ప్రాబ్లం
దండం పెట్టుకో వచ్చి. ఈయన manmohansingh గారికి పెద్ద అభిమాని, బ్యాంకింగ్లో పనిచేసే మనిషి కాబట్టి తెలుసు ఎలా మార్చాడో మొత్తం ఎకానమీ అంతా.
సార్.
మా సర్రాజు గారు
యుఎస్ఎస్ఆర్లో పెరిస్ట్రోయికా గ్లాస్నోస్త్ ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి అది ఫెయిల్ అయింది. అదే టైంలో మనకున్న ప్రాబ్లం, ఫైనాన్స్ మినిస్టర్ అయిన వెంటనే మనకున్న టార్గెట్స్ ఏంటి సార్? అసలు మనకున్న
మనకున్న టార్గెట్ వారం రోజుల్లో క్లోజ్ అయిపోతుంది మొత్తం, అసలు మనకి రిజర్వ్స్ లేవు.
ఫారిన్ కరెన్సీ లేదు.
వన్ వన్ వీక్ పోనీ ఎక్కడి నుంచి అప్పు తెద్దామంటే అప్పు తేవడానికి అసెట్ లేదు, మొత్తం గోల్డ్ తీసుకెళ్ళిపోయారు.
మరి మనం అంత పెద్ద సంస్కరణ ఇంప్లిమెంట్ చేయలేదు కదా. ఇప్పుడు అక్కడ చేశారు కాబట్టి దేశం కొలాప్స్ అయిపోయింది.
కాదు కాదు, అక్కడ అందుకు కాదు కొలాప్స్, అది ఎకనామికల్గా ఆలోచించాలి మనం. పొలిటికల్ కొలాప్స్ అవడానికి కారణం పెరిస్ట్రోయికా ఉండొచ్చు.
అసలు విదేశాల నుంచి
ఎకనామికల్గా లిబరలైజ్ చేశారు. లిబరలైజ్ వరల్డ్ అంతా ఒకసారే జరిగింది, వరల్డ్ అంతా ఒకసారే జరిగింది.
ఎల్పిజి
ఆ లిబరలైజేషన్ టైంలో ఇండియా నా ఏమైపోతుందో అని చెప్పి చాలా భయపడ్డాను, మేము కూడా భయపడ్డాను. ఈ గ్యాట్ కానీ డంకెల్ ప్రపోజల్స్ కానీ ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు ఏమైపోతుంది, మేము పేపర్లో అది చదివి నిజంగా పివి నరసింహారావు అన్నవాడు ఈ దేశాన్ని ఉంచుతాడా తగలేస్తాడా మొత్తం.
సూపర్ త్రీ not one implement చేసుకున్నప్పుడే చెప్తున్నాను,
ఆయన ఒక మాట చెప్పాడు లోక్సభలో, ఎవరో గురుదాస్ గుప్తా ఎవరో క్వశ్చన్ వేస్తే ఒక మాట చెప్పాడు. ఏమని అన్నాడంటే Gurudas Gupta Gurudas Gupta subject correction ఆయనే అనుకుంటున్నాను, చెట్టు మీద కూడా వాళ్ళు తీసేసుకున్నారు పేటెంట్, మనం వేపల్లా వేసుకుని పళ్ళు తోముకోవాలన్నా సరే అమెరికా వాడు పర్మిషన్ తీసుకోవాలి అని ఏదో అన్నాడు.
పేటెంట్ తీసుకుంటున్నారు పసుపు
అంటే పివి గారు టక్మన్ లేచి ఏమన్నాడంటే, మీరు మీ పిల్లలు మీ మొత్తం మీ ప్రాంతం వాళ్ళందరూ వేప పొలాలతో శుభ్రంగా పళ్ళు తోముకోండి, పళ్ళకు మంచిది, ఎవడో తోమట్లేదు ఈ మధ్య, మిమ్మల్ని ఎవడన్నా పేటెంట్ మాది అని ఎవడొచ్చి అడిగితే ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది లోక్సభలో.
పార్లమెంట్లో కూడా డిస్కషన్ జరిగింది సార్. దాంతోపాటు విదేశాల నుంచి వస్తు దిగుమతుల సుంకాన్ని తగ్గించేయడని చెప్పి అట్లాగే భారీ చాలా సాహసోపేత నిర్ణయం తీసుకున్నాడు.
అదే అంటే ఇది pro capitalistic theory, pro capitalistic theory.
అంటే దానివల్ల మన దేశంలో ఉన్న కంపెనీలు దెబ్బతిన్నాయి సార్.
దానికి పివి నరసింహారావు గారు పొలిటికల్గా ఏమని డెఫినేషన్ ఇచ్చాడంటే నెససరీ ఈవిల్ అన్నాడు. ఇది చెడే కానీ it's a necessary evil.